హోటల్ రూమ్లో సుధీర్ రష్మిల రాసలీలలు చూస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ఎందుకు అనంటే సుధీర్ చూడ్డానికి ఉంటాడని అనుకోవద్దు ఎప్పుడు కూడా. ఎవరైనా సరే తన యొక్క నచ్చిన వారితో బయటికి వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సుధీర్ రష్మిలు కూడా అదే చేశారని చెప్పొచ్చు. అయితే బయట మాట్లాడుకునేది తక్కువ, కానీ వారిద్దరు ఉన్నారంటే ఇక రచ్చ మామూలుగా ఉండదని చెప్పాలి. సుధీర్ మాటలు మాటలు అయితే ఏ విధంగా ఉంటాయో తన చేష్టలు కూడా ఆ విధంగానే ఉంటాయి. ఇక సుధీర్ రష్మిల మధ్య ఎప్పటి నుంచో దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి వారిద్దరి మధ్య లవ్ ట్రాక్ నడుస్తూనే ఉంది. ఆ లవ్ ట్రాక్ ఒకరు ఎక్కింది లేదు, ఇంకొకరు దిగింది లేదు. అలా ఇద్దరి మధ్య మరి నడుస్తూనే ఉంది ఈ యొక్క ప్రేమ ప్రయాణం. ఆ ప్రేమ ప్రయాణంలో మరి ఇద్దరు కలిసి బయటికి వెళ్ళాలని ఆలోచించారట. అయితే వీరిద్దరికి ఉన్నటువంటి ఒక షూటింగ్ ఎదురవడంతో ఇద్దరు కలిసి ఆ షూటింగ్ నేపథ్యంలోనే వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెళ్తూ వెళ్తూ మధ్యలో ఒక హోటల్ రూమ్లో కూడా వెళ్ళారట. మరి హోటల్లో రూమ్స్ లేక వెళ్ళారా లేదా వీళ్ళు కావాలని ఒక రూమ్లోకి వెళ్ళారా తెలియదు, కానీ మొత్తానికైతే వారి యొక్క రాసలీలలు బయటపడ్డాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇద్దరు ఒక్క దగ్గర ఉన్నారంటే చాలా సరదాగా, చాలా ఫన్నీగా, మరి ఏది కావాలన్నా అలా ఎలా ఇష్టం ఉన్నట్టుగా ఉంటారట ఇద్దరు కలిసి. బయటికి వస్తే ఎవరి దారి యమునా తీరం అన్నట్టుగా ఉంటారు, కానీ ఇద్దరు ఒక్క దగ్గర ఉంటే మాత్రం చాలా సరదాగా ఉంటారట సుధీర్ రష్మిలు.